నెల్లూరు జిల్లా చిట్టమూరు మండలంలోని మొలకలపూడి గ్రామంలో రమా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పున్నెపల్లి సుబ్రహ్మణ్యం గారికి మొలకలపూడి, రామాపురం, చిల్లమూరు, ఉప్పలమర్తి, గొల్లపాలెం గ్రామ ప్రజలు మృత్యుంజయ హోమ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రమా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు పున్నెపల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నాకు ఆరోగ్యం పరిస్థితి పూర్తిగా క్షీణించిన సమయంలో నన్ను మంచి హాస్పిటల్ నందు చేర్పించి నా ఆరోగ్యం కుదుట పడేలా చేసిన దేవుడు DRDO చైర్మన్ గుండ్ర సతీష్ రెడ్డి గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని, అదేవిధంగా నా ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్ని గ్రామాల ప్రజలకు నేనెప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. అలాగే DRDO చైర్మన్ గుండ్ర సతీష్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి రవికుమార్, మండల అభివృద్ధి అధికారి సురేష్ బాబు, రమా చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి సుమలత, జిల్లా మైనారిటీ అధికారి హమీద్, రిటైర్డ్ డీఎస్పీ ప్రసాద్, నిరంతర దాత సుంకర కృష్ణ యాదవ్, దొడ్డగ వెంకటరమణయ్య, కాటూరు మోహన్, కోమలా విలాస్ శివయ్య, బట్టి సుబ్రహ్మణ్యం మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
DRDO chairman doctor Gundra Satish Reddy గారికి ఈ జన్మ ఆయనకే అంకితం. నేను బ్రతికున్నంత కాలం ప్రజలకి సేవ చేస్తూ అతని పాదాల దగ్గరే నేను ఒక హనుమంతులాగా ఉంటానని ఉంటున్నానని కూడా అందరికీ తెలుసు. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఆయన దేశానికి ఎనలేని సేవ చేస్తున్నారు. మాలాంటి వాళ్ళని కాపాడి అందరికీ కూడా సహకరిస్తారని చేస్తున్నారని మనస్ఫూర్తిగా అతనికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.